హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటి అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. రాజధాని అమరావతికి వడ్డానంలా బాసిల్లే మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదం చేసే అమరావతి outer Ring road నిర్మాణం దిశగా కీలక ముందడుగు పడింది. ఓఆర్ఆర్ భూసేకరణ అధికారులుగా 5 జిల్లాలకు 5గురు సంయుక్త కలెక్టర్లను ప్రభుత్వం నియమించింది. కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, ఏలూరు జిల్లాల్లోని 23 మండలాల్లో 121 గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ వెళ్తుంది. దీని మొత్తం పొడవు 189.9 కిలోమీటర్లు. ప్రస్తుతం ఉన్న కోల్కతా చెన్నై రహదారి నుంచి ఓఆర్ఆర్కి దక్షిణం, తూర్పు దిశల మధ్య రెండు అనుసంధాన రహదారులను నిర్మించనున్నారు. 189.9 కిలోమీటర్ల ఓఆర్ఆర్కు ఇటీవల ఆమోదం తెలిపిన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని తేల్చేసింది. దానికి ప్రత్యామ్నాయంగా రెండు లింక్ రోడ్ల నిర్మాణానికి అవకాశం కల్పించింది. హైదరాబాదులో గచ్చిబౌలి వైపు నుంచి ఓఆర్ఆర్కి అనుసంధానం ఉన్నట్లే చెన్నై కోల్కతా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యే కాజా నుంచి తెనాలి సమీపంలోని నందివెలుగు వరకు 17 కిలోమీటర్ల మేర 6 వరుసల అనుసంధాన రహదారిని నిర్మించనున్నారు. దీనికోసం 3 అలైన్మెంట్లను ఎన్హెచ్ఏఐ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. గుంటూరు బైపాస్లో బుడంపాడు నుంచి నారాకోడూరు వద్ద ఓఆర్ఆర్ వరకు 4 వరుసలుగా రహదారిని విస్తరిస్తారు. దీనికి 3 అలైన్మెంట్లు సిద్ధం చేశారు. తదుపరి కార్యాచరణ ఏమిటి? ఎన్హెచ్ఏఐ నుంచి వెళ్లిన ఓఆర్ఆర్ అలైన్మెంట్లో స్వల్ప మార్పు చేర్పులతో కూడిన ప్రతిపాదన, 2 లింకు రోడ్ల అలైన్మెంట్ల ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపాక వాటిని కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖకు పంపిస్తారు. అక్కడ తుది ఆమోదం తెలుపుతారు. ఓఆర్ఆర్ భూసేకరణకు సర్వే నెంబర్ల వారీగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. 21 రోజులు గడువిచ్చి అభ్యంతరాలు తెలిపిన వారితో జేసీ సమావేశాలు నిర్వహించి వారి వినతులు వింటారు. వాటిని జేసీ ఎన్హెచ్ఏఐ స్థాయిలో పరిష్కరిస్తారు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో జాయింట్ మెజర్మెంట్ సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేస్తారు. జేసీ వద్ద అభ్యంతరాలన్నీ పరిష్కారమయ్యాక 3D notification జారీ చేస్తారు. అంటే ఆయా సర్వే నెంబర్లలో భూములు కేంద్రం ఆధీనంలోకి వెళ్ళినట్లవుతుంది. ఆ తర్వాత 3G3 notification ఇస్తారు. పరిహారం ఇచ్చేందుకు అవార్డు జారీ చేస్తారు. ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి, వాటి యజమాని ఎవరనేది అందులో ఉంటుంది. అనంతరం భూసేకరణ నిధుల కోసం ఆ వివరాలు ఎన్హెచ్ఐకి పంపుతారు. ఆ సొమ్మును ఎన్హెచ్ఏఐ అందజేస్తే భూ యజమానులకు ఆన్లైన్లో చెల్లిస్తారు. తర్వాత భూములను జేసీ తమ ఆధీనంలోకి తీసుకొని ఎన్హెచ్ఏఐ పేరిట మ్యూటేషన్ చేస్తారు. భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను ఎన్హెచ్ఏఐ ఇంజనీర్లు తీసుకోనున్నారు. ఓఆర్ఆర్ వెళ్లే జిల్లాలు, మండలాలు, గ్రామాలు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలంలోని కంచికచర్ల, పెరికలపాడు, గొట్టుముక్కల, మున్నలూరు, మొగలూరు, కునికిపాడు. వీరులపాడు మండలంలోని పొన్నవరం, జగన్నాథపురం, జుజ్జూరు, చెన్నారావుపాలెం, తిమ్మాపురం, గూడెం మాధవరం, అల్లూరు, నరసింహారావుపాలెం. జీ కొండూరు మండలంలోని జీ కొండూరు, కుంటముక్కల, దుగ్గిరాలపాడు, పెట్రంపాడు, గంగినేనిపాలెం, నందిగామ, కోడూరు. మైలవరం మండలంలోని మైలవరం, పొందుగుల, గణపవరం. ఏలూరు జిల్లాలోని అగిరిపల్లి మండలంలోని బొడ్డనపల్లె, గరికపాటివారి కండ్రిక, పిన్నమరెడ్డిపల్లి, నూగొండపల్లి, అగిరిపల్లి, చొప్పరమెట్ల, నరసింగపాలెం, సగ్గూరు, కృష్ణవరం, సురవరం, కల్లటూరు. కృష్ణా జిల్లాలోని బాపులపాడు మండలంలోని బండారుగూడెం, అంపాపురం, గన్నవరం మండలంలోని సగ్గురు ఆమని, బల్లిపర్రు, బుతుమిల్లిపాడు, ఉంగుటూరు మండలంలోని పెద్దవుటుపల్లి, ఆత్కూరు, పొట్టిపాడు, తేలప్రోలు, వెలినూతల, వెల్దిపాడు, తరిగొప్పల, వేంపాడు, బొకినాల, మానికొండ. కంకిపాడు మండలంలోని మారేడుమాక, కొలవెన్ను, ప్రొద్దుటూరు, కొనతనపాడు, దావులూరు, చలివేంద్రపాలెం, నెప్పల్లె, కుందేరు. తోట్లవల్లూరు మండలంలోని రొయ్యూరు, చిన్నపులిపాక, బొడ్డపాడు, నార్త్ వల్లూరు, సౌత్ వల్లూరు. గుంటూరు జిల్లాలో మంగళగిరి మండలంలోని కాజా, చినకాకాని, తాడికొండ మండలంలోని పాములపాడు, రావెల, మేడికొండూరు మండలంలోని సిరిపురం, వరగాని, మందపాడు, మంగళగిరిపాడు, డోకిపర్రు, విసిదల, పేరేచెర్ల, ఎలవర్తిపాడు, మేడికొండూరు. కాకాని మండలంలోని నంబూరు, దేవరాయబొట్లపాలెం, అనుమర్లపూడి, దుగ్గిరాల మండలంలోని చిలువూరు, కంఠంరాజుకొండూరు, ఈమని, చింతలపూడి, పెనుమూలి, కొల్లిపర మండలంలోని వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, కొంచెవరం, అత్తోట, తెనాలి మండలంలోని కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కంటేవరం, సంగం జాగర్లమూడి, చేబ్రోలు మండలంలో గొడవర్రు, నారాకోడూరు, వేజెండ్ల, సుద్దపల్లి, సేకూరు. వట్టిచెరుకూరు మండలంలోని కొర్నెపాడు, అనంతవరప్పాడు, చమల్లమూడి, కర్నూతల. గుంటూరు తూర్పు మండలంలోని ఏటుకూరు, గుంటూరు, బుడంపాడు, గుంటూరు పశ్చిమ మండలంలోని పొత్తూరు, అంకిరెడ్డిపాలెం. పల్నాడు జిల్లాలో అమరావతి మండలంలోని లింగాపురం, ధరణికోట, దిడుగు, నెమలికల్లు, పెదకూరపాడు మండలంలోని ముస్సాపురం, పాటిబండ్ల, జలాల్పురం, ఖమ్మంపాడు, తాళ్ళూరు, లింగంగుంట్ల, కాశిపాడు గ్రామాలు.